అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి 2% డిఏ పెంపు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకు వెళ్ళిపోదామండి. ఈ వీడియోలో వచ్చేసి రెండు రకాల అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. డిఏ ఏ రాష్ట్రానికి పెంపు ఉండబోతుంది, మన రాష్ట్రానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ ఏంది, గతంలో ఏదైతే రాష్ట్రంలో గత 25 సంవత్సరాలుగా సర్కారీ ఉద్యోగాలతో సమానంగా చాకరీ చేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగుల భద్రత ముప్పు వాటిల్లుతుంది. ఇప్పటికే ఉద్యోగ భద్రత లేకుండా బిక్కు బిక్కుమంటున్న బతుకు వెలదీస్తున్న వీరిపైన కాంగ్రెస్ సర్కారు కత్తి కట్టింది. అంటే ప్రభుత్వ విభాగాల వారీగా కుదింపు చర్యలకైతే మొదలైందనమాట. ఇందులో వచ్చేసి రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులను వదిలించుకున్న విధంగానే వీరిని కూడా ఇంటికి సాగనంపే కార్యక్రమం దశల వారీగా పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా నిర్ణయించుకున్నట్లు కనిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా గడిచిన 25 సంవత్సరాలుగా శాశ్వత ఉద్యోగ నియామకాలు లేకపోవడం, సాంకేతికపరమైన ప్రభుత్వ ఉద్యోగాలు ఆ స్థాయిలో పనిచేసే సత్తా లేకపోవడం వంటి కారణాలతో అవుట్సోర్సింగ్ ఉద్యోగులపైన ప్రభుత్వం ఆధారపడాల్సి ఉంది. అయితే పబ్లిక్ సర్వీస్ కమిషన్ లేదా సంబంధిత శాఖల ద్వారా గతంలో క్లరికల్ స్టాఫ్, టైపిస్టులు, ఆపరేటర్లను నియమించుకునేది. అయితే ప్రపంచీకరణ విధానాలు, దాంతోపాటు ఇవన్నీ కూడా ప్రైవేటీకరణ పెరగడంతో శాశ్వత నియామకాలపై స్థానే అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగాల నియామకాలు పెరిగాయి. ప్రభుత్వ ఉద్యోగులు అయితే జీతంతో పాటు భద్రత, పదవీ విరమణ సౌకర్యాలు కల్పించాల్సి రావడంతో పాలకులు అవుట్సోర్సింగ్ వైపు మొగ్గు చూపుతున్నారు. దీంతో 25 సంవత్సరాల నుంచి అవుట్సోర్సింగ్ ద్వారానే ప్రభుత్వ శాఖలు నియామకాలు చేస్తున్నారు. రాష్ట్రంలో పేపర్ రహిత అయితే పేపర్ పాలన నడుస్తుంది. ఈ పాలన చేసేందుకు గాను డాటా ఎంట్రీ ఆపరేటర్ ఏజెన్సీ ద్వారా నియమించుకుంటున్నారు. తహసీల్దార్ కార్యాలయంలో ఆపరేటర్లు, మండల పరిషత్ కార్యాలయంలో పంచాయతీ ఆపరేటర్లు నియమించుకుంటున్నారు. దాదాపు రాష్ట్రంలో ఈ సంఖ్య వచ్చేసి 18,000 వరకు అయితే ఉద్యోగాలు అయితే ఉండబోతున్నాయట. వీటన్నిటిని కుదించే పనిలో అయితే ఉన్నారు. ఎందుకంటే వీరందరినీ సాగనంపే పనిలో ఉన్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. డిఏలకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చిందండి. ఒడిశాలోని లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్లకు ప్రయోజనం చేకూర్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఒడిశా ముఖ్యమంత్రి మోహన్ చరణ్ ఇక మాఝీ శుక్రవారం ప్రభుత్వ ఉద్యోగులకు డియర్నెస్ అలవెన్స్ అనేది డిఏ 2% అనేది పెంచుతూ అయితే ప్రకటించడం జరిగింది. ఈ పెంపుతో అక్కడ వచ్చేసి 53% నుంచి 50 శాతానికి అయితే పెరగనుందనమాట. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే 5 డిఏలు అయితే రావాల్సి అయితే ఉంది. ప్రభుత్వం ఒక డిఏ అయితే రిలీజ్ చేస్తామని చెప్పింది. ఇటీవల కాలంలో కేంద్రం నుంచి ఆ రెండు ఏదైతే డిఏలు అనేది పెంపు అనేది చేయడంతో ఇక ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రం పెంచడం, తర్వాత వచ్చేసి ఒడిశా రాష్ట్రం, నెక్స్ట్ మరి తెలంగాణ రాష్ట్రం పెంచుతుందా లేదనేది ఒక సస్పెన్షన్ అయితే కొనసాగుతుంది. మొత్తం మీద అయితే ఈరోజు మరి ఉద్యోగులకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే వినబోతున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే కొన్ని పెండింగ్ బిల్లులు ఇవన్నీ కూడా మంత్రివర్గ ఉపసంఘంలో చర్చించి సానుకూలంగా స్పందిస్తామని భట్టి విక్రమార్క తెలియజేయడం. చూడాలి మరి ఏ రకంగా ఉండబోతుందో, అసలు నిర్ణయాలు తీసుకుంటారా లేదనేది మరి కాసేపట్లో మనకు సాయంత్రం కల్లా అప్డేట్ అయితే రావడం జరుగుతుందండి. వచ్చిన వెంటనే తెలియజేసే ప్రయత్నం చేస్తానండి.